Welcome to True9 News. Araku Valley నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో ఏపీ కాంగ్రెస్ పార్టీ ప్రధాన కార్యదర్శి పాచిపెంట శాంతకుమారి ఆధ్వర్యంలో నియోజకవర్గ కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలతో విస్తృత స్థాయి సమావేశం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పాచిపెంట శాంతకుమారి మాట్లాడుతూ, కూటమి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల్లో ఇచ్చిన హామీలు, సూపర్ 6 పథకాలు, అమ్మ ఒడి, మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం, నిరుద్యోగ భృతి అమలు చేయడంలో విఫలమయ్యారు. గిరిజనులకు ఇచ్చిన హామీ జీవో నంబర్ 3 చట్టబద్ధత కల్పించాలని డిమాండ్ చేశారు. 1/70 చట్టం, పీసా చట్టం, ఐటీడీఏ పరిధిలో బ్యాక్లాగ్ నోటిఫికేషన్, జాబ్ క్యాలెండర్ విడుదల చేయాలని, ఐటీడీఏ పాలకవర్గ సమావేశాలు ఏర్పాటుకు రాష్ట్ర ప్రభుత్వం చొరవ చూపాలని ఈ సమావేశం ద్వారా తీర్మానించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ నాయకులు రాష్ట్ర ప్రభుత్వ వైఫల్యాలను ప్రశ్నించాలి. గిరిజనుల హక్కుల చట్టాల కోసం కాంగ్రెస్ పార్టీ ముందుండి పోరాటం చేయాలని నాయకులు కార్యకర్తలకు దిశ నిర్దేశం చేశారు.
ప్రభుత్వం నిమ్మకు నీరెత్తినట్టు ఇవాళ వరకు కనుమరుగైపోయినటువంటి పరిస్థితులు ఉన్నాయి. ఎవరికైనా సాధారణంగా వెళ్ళి పరామర్శించిన పరిస్థితి లేదు. మేము మీకు నష్టపోయిన వారికి నష్టపరిహారం చెల్లిస్తామని చెప్పాడని కూడా సంకోచిస్తూ చెప్పినటువంటి పరిస్థితి. అంటే ఒక వ్యక్తి మరణిస్తే వారికైతే వేల కోట్లు, మన గిరిజన ప్రాంత బిడ్డ చనిపోతే మాత్రం 5 లక్షల రూపాయలు వెలకట్టినటువంటి ప్రభుత్వం ఇది. ఈ ప్రభుత్వం చెప్పింది కూడా ఇప్పటికి కూడా అమలు చేయలేదు. అంటే మన ఏజెన్సీ ప్రాంతంలో ఉన్నటువంటి విలువ ఏంటంటే ఓటుకు మాత్రమే విలువ ఉంది, కానీ మనుషులకు, మన ప్రాంత ప్రజల సమస్యకు మాత్రం విలువ లేదు అని క్షుణ్ణంగా ఇప్పుడు తెలుస్తుంది. అధికారంలో వస్తే పెట్రోల్ డీజిల్ ధరలు తగ్గిస్తామని కూటమి ప్రభుత్వము ధీటుగా చెప్పింది. ఇవన్నీ తగ్గించారా? లేదు. అధికారంలో వస్తే బాతు బొమ్మలైనా బంగారు బొమ్మగా చూస్తానని చంద్రబాబు నాయుడు గారు అన్నారు. కానీ ఈవేళ బొమ్మ అమ్మ లేదు, బొమ్మ లేదు, బొమ్మ భరోసా కూడా కనిపించలేని పరిస్థితి ఉంది. అంటే నాయకులు ప్రజల వద్దకు వెళ్ళట్లేదని నేను తెలియజేస్తున్నాను. నాయకులు ప్రజల దగ్గరకు వెళ్ళి ప్రజా సమస్యను తెలుసుకొని వారి సమస్యను పరిష్కరించే నాదుడు లేరు. ఫోటో షోయింగ్ మాత్రమే తప్ప కానీ ఏమి చేయట్లేదు. అధికారంలో వచ్చిన వెంటనే మా గ్యారెంటీలో అమల్లోని ఏది లేకపోయినా మీరు అడగండి అన్నారు. ఇవాళ అడుగుతున్నారు. ఉచిత పథకాలకి ఆశపడి మనం ఓటు వేశారు మన ఏజెన్సీ ప్రాంత ప్రజలు. ఉచిత పథకాలు కాదు, మా ప్రాంతంలో రోడ్డు సౌకర్యం కావాలి. అయ్యా గౌరవనీయుల నారా చంద్రబాబు నాయుడు గారికి మిమ్మల్ని మేము అభ్యర్థిస్తున్నాం కాంగ్రెస్ పార్టీ నుండి. ఉచిత పథకాలు వద్దు, మా బిడ్డలు చదువుకోవడానికి స్కూల్ భవనాలు, మంచి వసతులు, మంచి బుక్స్లు ఇవ్వండి అని మేము అడుగుతున్నాం. కాలేజీలో లెక్చరర్స్ కావాలి, కాలేజీలో వసతులు కావాలి, స్కూల్ బిల్డింగ్స్ కావాలని ప్రశ్నిస్తున్నాం.